బా అమ్మాయి బాగుందే, దీనికి ఏదో గుండె నొప్పి అనుకుంటా. ఏంది అట్లా ఏందో మాట్లాడతాం.
ఇక్కడే వెయిట్ చేస్తున్నాలే, నువ్వు వచ్చేసేయ్.
Hello, excuse me,
ఒక్క నిమిషం లైన్లో ఉండు. ఎవరు మీరు?
ఏంటండి నీ హార్ట్ ఇక్కడ ఈశ్వర్ ఈశ్వర్ అని కొట్టుకుంటుంది?
ఏ ఎవరు నువ్వు అసలు?
ఏంది ఎవరు? నేను డాక్టర్ను.
ఆహా, అబ్బా, నీ వాళ్ళకం చూస్తుంటే డాక్టర్ లాగా కనిపించట్లేదే నువ్వు.
లేదు, నేను రియల్గా డాక్టరు.
ఆహా.
కాకపోతే ఏంటంటే నేను ప్రజెంట్ షర్ట్ ఇంటికాడ పెట్టొచ్చాను.
ఆహా.
ఇక్కడ ఏదో హార్ట్ పేషెంట్ అని చెప్పారు, బట్ నువ్వు చూస్తే ఇక్కడ నీదే అని నాకు అనిపిస్తుంది.
ఆ. అబ్బా, అంతేనే ఇంకేమైనా ఉందా?
అబ్బా కాదు, మరి నీ గుండె కూడా ఈశ్వర్ ఈశ్వర్ అని కొట్టుకుంటుంది.
అబ్బా, ఓయమ్మ, ఈశ్వర్ ఈశ్వర్ అని కొట్టుకుంటుందా?
సరే, డాక్టర్ అంటే దేవుడా కాదా చెప్పు?
దేవుడే.
సరే, ఇప్పుడు హస్బెండ్ దేవుడు అంటారా కాదా?
ఆ దేవుడే మరి.
సరే, ఇప్పుడు నేను డాక్టర్ దేవుణ్ణి, ఇప్పుడు నీ హస్బెండ్ ఉంటాడు కదా మామూలుగా దేవుడు అంటాడు కదా, ఇప్పుడు నేను కూడా దేవునే కదా.
ఆ నా అవును.
నీ హస్బెండ్ అయితేనే కదా దేవునే అయ్యేది, నీ హస్బెండ్ అయితేనే కదా దేవునే అయ్యేది.
ఆ ఆ
ఈని ఎత్తుకపోను ఏమి చేసినాడు, మాయ మాటలాడి మనసు దోసినాడు.
ఓవర్ యాక్షన్ చేయొద్దు. బొంగులో కన్ఫ్యూజన్స్ ఏంది నీది? బొంగులో మాట్లాడిన ఏంది? ఏంది దేవుడు, ఏంది హస్బెండ్, ఏంది దేవుడే?
నీ హస్బెండ్ దేవుడా కాదా? ఇప్పుడు నీ హస్బెండ్ దేవుడే కదా, ఇప్పుడు నేను కూడా దేవునే.
ఆ ఎట్లయితావు నువ్వు? నువ్వు నా హస్బెండ్ వా ఏమన్నా?
ఎట్లా కాదు? అవును, అందుకే నీ హస్బెండ్గా అనుకో అని చెప్తానా.
అబ్బా అబ్బా, అంత ఓవర్ యాక్షన్లు వద్దులే, అన్ని కథలు వద్దు. పద్దున పొద్దున్న ఏంది
సరే, మరి నీ గుండె ఏంది? మరి నీ గుండె ఏంది ఈశ్వర్ ఈశ్వర్ అని కొట్టుకుంటాను చూడు చూద్దాం.
ఏంది ఏంది నీ బాధ ఏంది? ఏంది?
చెకప్ చేస్తా,
అవసరం లేదు, నీ దగ్గర పెట్టుకో చెకప్.
చెకప్ నేను చెకప్ చేస్తానండి మీకు.
అవసరం లేదు,
ఆహా, మీకు ఏదన్నా హార్ట్ ప్రాబ్లం అందుకుంటే
నాకేం ప్రాబ్లమ్స్ లేవు, నాకేం లేవు. నీ బాధ ఏందో నువ్వు చూసుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ హార్ట్ పేషెంట్ హాస్ప హార్ట్ పేషెంట్ అని ఇట్లా చూడు దగ్గర పెడితే వామ్మో అరుసాంది ఇది, వామ్మో అరుసాంది ఇది.
ఏంది చూడు. అబ్బా అబ్బా అబ్బా,
నా గుండెలోని కోరిక ఓ గాలి పటం కాగా.
ఆహా, ఏమని అరుస్తుందో?
చూడు నువ్వే చూడు, చూడు రెడ్ లైట్ వెలుగుతుంది ఇక్కడ పెడితే చూడు.
ఆ రెడ్ లైట్ వెలుగుతు. ఏంది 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 ఎక్కువ ఎక్కువ వేస్తున్నావు ఏంది?
ఆహా, ఇట్లా పెట్టినప్పుడు రెడ్ లైట్ అంటే హార్ట్కు సంబంధించింది ఇది, మామూలుగా మిషన్ అన్నమాట.
ఆ ఆహా, అంత ఓవర్ యాక్షన్ వద్దులే, తీసి కింద పడేస్తా చూసుకో, కత్తలు పడకు.
సో ఇది పెట్టినప్పుడు
ఏంది పద్దున పద్దునే సోది నీది?
లేదు మీరు ఇంత బాగున్నారు కానీ నీకు హార్ట్ ప్రాబ్లం ఎట్లొచ్చింది?
అవునా, నిజమా?
నిజంగానే నేను చెప్పేది, ఇంకా కాదు, నిజంగా మీ హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఆహా, ఇంకా? అయ్యా,
మరి నీ హార్ట్ ఎందుకు నా ఈశ్వర్ ఈశ్వర్ అని పిలుస్తుంది? నా నా పేరే మరి ఈశ్వర్ అంటే,
ఆహా, నీ పేరు ఈశ్వరా? ఆ అందుకే నా ఈశ్వర్ ఈశ్వర్ అని చెప్తున్నావు. ఏందబ్బా పద్దున పొద్దున్నే వీడేంది ఎవరేంది అనుకున్నా నేను.
అందుకే నీ హార్ట్ నీ హార్ట్ ఈశ్వర్ ఈశ్వర్ అంటే ఏంది బా ఈశ్వర్ ఈశ్వర్ అని ఎందుకు అడుగుతుంది ఏందో అని చూస్తే ఇడికొచ్చే నువ్వు అడుస్తాను,
అబ్బా, అంత బిల్డప్లు వద్దు అసలు. నీ పంచాయతీ ఏంది? ఏంది నీ బాధ నాకు అర్థం కాక అడుగుతా.
నీ హార్ట్ ఈశ్వర్ అని ఎందుకు అడుస్తుంది?
అమ్మా స్వామి, నా హార్ట్ ఈశ్వరుని అర్చలేదు, ఏమని అర్చలేదు, అసలు ఏం అర్చట్లేదు, కొట్టుకోవట్లేదు అసలు నా హార్ట్.
మరి నా
సరేనా?
నా హార్ట్ మను మను అంటాంది,
అసలు నా హార్టే కొట్టుకోవట్లేదు. చాలా నీకు అట్లానే బతుకుతున్నా, దేవుడిచ్చిన నాకు ఆ వరం.
హార్ట్ కొట్టుకోకుండా ఎట్ట బతుకుతాను? అదేదో పెద్ద కథ, ఆ వరం ఏందో చెప్పు, నేను కూడా ట్రై చేసుకుంటా.
నేను చెప్పనులే.
నేను డాక్టర్, నాకు తెలియకుండా ఉంటుందా ఆ వరాలు?
ఆహా, అయితే కనుక్కోపో.
అవన్నీ దేవుడు ఇచ్చినటివి. హార్ట్ అది ఎప్పటికీ ఆడుతానే ఉంటుంది టీవీలో బొమ్మలాగా.
ఆ ఇంకా? ఆహా, అయితే ఏంది ఇప్పుడు పంచాయతీ నీది?
ఇంకా ఏం లేదు,
ఏ ఏంది నీ బాధ ఏంది అసలు?
నీ హార్ట్ ఏదో డ్యామేజ్ ఉన్నట్టు నా మిషన్ చెప్తుంది.
అయ్యా స్వామి, నా హార్ట్కి ఏమి డ్యామేజ్ కాలేదు, ఏం కాలేదు, వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
అవునా? మరి నా మిషన్ ఎందుకు చెప్తుంది?
నీ మిషన్ తొక్కలో మిషన్ నీది.
ఉండు మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా
ఆ చేసుకో.
చూడు. మను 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 అంటుంది, నీ హార్ట్ ఏమో ఈశ్వర్ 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 అంటుంది. ఎందుకు?
ఏంది స్వామి నీ బాధ?
ఏంది ఏంది నీ హార్ట్ చూడిడా,
ఏంది నీ బాధ? చెప్పు తీసుకొని కొడతా. ఏంది ఎక్స్ట్రా చేస్తున్నావు?
హార్ట్ ఈ పక్క కదా ఉండేది.
ఏం ఎందుకు టచ్ ఎందుకు టచ్ చేస్తున్నావు? ఏంది?
టచ్ చేయలేదు, జస్ట్ నేను
అవసరం లేదు, దూరం డిస్టెన్స్ పా తీ చేయి.
వైబ్రేషన్స్ అప్పుడే వస్తున్నాయి
అవసరం లేవు, వైబ్రేషన్స్ లేవు, ఫ్లక్చుయేషన్స్ లేవు, పక్క పో.
చూడు. నీ బాడీ ఇట్లా అన్నప్పుడు అంటే డాక్టర్ అన్నప్పుడు పట్టుకోవడం తప్పు.
ఎందుకు పట్టుకున్నావు ఏంది? అవసరం లేదు, నువ్వు డాక్టర్ వా? ఎవడో తుగ్లక్ నా కొడుకువి నువ్వు, ఎవడో తుగ్లక్ నా కొడుకువి నువ్వు.
ఏం మాట్లాడతాను మీరు?
ఆ నువ్వేం మాట్లాడుతున్నావు మరి?
సీనియర్ ఫైవ్ ఇయర్స్ డాక్టర్ ఇడా.
ఆహా, నేను టెన్ ఇయర్స్ డాక్టర్ని మరి. ఆ అందుకే నేను కూడా వైట్ వేసుకున్నా తెలుసా మరి.
వైట్ ఇది
ఆ ఏంది ఎక్కువ వేస్తున్నావు?
జస్ట్ నేను టచ్ చేస్తానా?
చెప్పు తీసుకొని కొడతా, మర్యాదగా ఉండు.
ఏంది చెప్పు తీసుకొని కొడతా? డాక్టర్ నువ్వు మినిమం కామన్ సెన్స్ లేదా? ఎట్లా
నీకు కామన్ సెన్స్ లేదా? ఎవరో తెలియని అమ్మాయిని వచ్చి ఫ్లడ్ చేస్తున్నావు సిగ్గు లేకుండా.
ఫ్లడ్ చేయడం ఏంది? ఈశ్వర్ ఈశ్వర్ అంటాను నీ హార్ట్
ఏ దొబ్బే ఇక్కడ నుంచి. ఏంది పద్దునే నీ పంచాయతీ, నీ గోలా?
గోల కాదు, జస్ట్ నీ హార్ట్ అట్లా ఉందని చెప్తున్నా అంతే. నీ హెల్త్ కోసం వచ్చాను, నీ హెల్త్ కోసం వచ్చాను, ఓకేనా?
ఏంది నీ బాధ? నాకు హెల్త్ బాగుంది, నాకు హెల్త్ చాలా బాగుంది.
మరి ఇక్కడ ఎవరో కాల్ చేశారు హెల్త్ బాగాలేదని చెప్పి అది ఇది అని చెప్పి,
అది నేను అయ్యిండను స్వామి, ఎవరు పక్కన అయ్యింటారు. దారిన పోయేటోళ్ళంతా నీ నీ పేషెంట్సేనా?
మరి మీరు పేషెంట్ లాగే ఉన్నారు అందుకే.
అయ్యో నేనేం పేషెంట్ లాగా లేను, నేను నార్మల్ గా నేను ఉండడమే ఇంత చాలా.
సరే ఇంకా నేనేం అదో అక్కడ చూడండి, మీరే చెప్పండి, ఆడ హార్ట్ పేషెంట్ ఎవరో ఉన్నారు, ఇప్పుడు పిలుస్తుంది అతను.
అసలు వాళ్ళ వాళ్ళ చూడు, నేను చూడు.
ఓకే ఓకే సారీ, మీరు అనుకున్నా బట్ సారీ అండి.
ఛీ, దుబాయ్ దుబాయ్ దుబాయ్.
ఓకే ఓకే నేను మళ్ళీ వస్తాను.
హలో, ఏంది సోది మొహమ్మడు ఎవరో వీడు. ఆ సర్లే బాయ్.